అందరికీ నమస్కారం. శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. 2024వ సంవత్సరం జూన్ నెలకు సంబంధించిన తిరుమల శ్రీవారి సేవలు, టికెట్లు, టోకెన్లు, అకామిడేషన్ ఈ నెల ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకోసం. ఓం నమో వెంకటేశాయ. ముందుగా లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసే ఆర్జిత సేవలు. ఈ సేవలు సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. జూన్ నెలకు సంబంధించిన ఈ సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా మార్చి 18వ తేదీ సోమవారం ఉదయం 10 గంటల నుండి మార్చి 20వ తేదీ అనగా బుధవారం ఉదయం 10 గంటలలోగా తమ పేర్లను ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ లక్కీ డిప్ ఫలితాలు మార్చి 20వ తేదీ బుధవారం ఉదయం 12 గంటలలోగా విడుదల చేస్తారు. లక్కీ డిప్లో ఎంపికైన భక్తులు మార్చి 20వ తేదీ బుధవారం మధ్యాహ్నం 12 గంటల నుండి మార్చి 22వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలలోగా తమ నగదును ఆన్లైన్లో చెల్లించి రసీదును డౌన్లోడ్ చేసుకోవాలి. జూన్ నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు. ఈ ఆర్జిత సేవలు కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ. జూన్ నెలకు సంబంధించిన ఈ సేవలు కావలసిన భక్తులు మార్చి 21వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. టికెట్ ధర మనిషి ఒక్కంటికి 500 రూపాయలు. ఒక లాగిన్ లేదా ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోగలరు. జూన్ నెలకు సంబంధించిన వర్చువల్ ఆన్లైన్ ఆర్జిత సేవలు. ఈ వర్చువల్ ఆన్లైన్ ఆర్జిత సేవల్లో కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ ఉంటాయి. ఈ సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా మార్చి 21వ తేదీ గురువారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ సేవలో ప్రత్యక్ష సేవ ఉండదు, ప్రత్యక్ష దర్శనం మాత్రమే ఉంటుంది. భక్తులు గమనించగలరు. ఈ సేవ టికెట్ ధర మనిషి ఒక్కంటికి 500 రూపాయలు. జూన్ నెలకు సంబంధించిన ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు. ఈ ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు కావలసిన భక్తులు మార్చి 23వ తేదీ శనివారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ సేవ పూర్తిగా ఉచితం.
అంగప్రదక్షిణం టోకెన్ల కోట ప్రతిరోజు 750, పురుషులకు 375, స్త్రీలకు 375. అంగ ప్రదక్షిణం పూర్తయిన వెంటనే శ్రీవారి దర్శనం ఉంటుంది. జూన్ నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం మరియు రూమ్స్ బుకింగు. శ్రీవాణి ట్రస్ట్ దర్శనం మరియు రూమ్స్ కావలసిన భక్తులు మార్చి 23వ తేదీ శనివారం ఉదయం 11 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. జూన్ నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల కోట. సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల కోటాకు సంబంధించిన టోకెన్లు కావలసిన వారు మార్చి 23వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. సీనియర్ సిటిజన్స్ అనగా ఖచ్చితంగా 65 సంవత్సరములు పూర్తయి ఉండవలెను. 2024వ సంవత్సరం జూన్ నెలకు సంబంధించిన 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు. 300 రూపాయల టికెట్లు కావలసిన భక్తులు మార్చి 25వ తేదీ సోమవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఒక మొబైల్ నెంబర్ మీద లేదా ఒక లాగిన్లో 6 మందికి 6 ఆధార్ నెంబర్లు ఎంటర్ చేసి దర్శనం టికెట్లు బుక్ చేసుకోవచ్చు. జూన్ నెలకు సంబంధించిన అకామిడేషన్ వసతి గదుల కోట. తిరుమల కొండ మీద, తిరుపతి కొండ కింద వసతి గదులు కావలసిన భక్తులు ఈ నెల అనగా మార్చి 25వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరి పేర్లు, ఇద్దరి ఆధార్ నెంబర్లు ఎంటర్ చేసి ఒక రూమ్ బుక్ చేసుకోగలరు. తిరుమలలో అన్ని సేవలు, దర్శనం టికెట్లు, అకామిడేషన్, ఉచిత దర్శనం టోకెన్లు ఇలాంటివన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అడ్రస్సు ttdevasthanams.ap.gov.in లేదా టీటీడీ వారి అధికారిక మొబైల్ యాప్ నందు బుక్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు.